Bollywood director Raj Nidimoru star heroine Samantha రిలేషన్లో ఉన్నారని గత కొద్ది రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతోన్న విషయం తెలిసిందే. కొద్ది రోజులుగా వారిద్దరూ తరచూ కలిసి కనిపిస్తున్నారు. దీంతో ఓ రేంజ్లో ప్రచారం జరుగుతోంది. రీసెంట్గా శ్యామ్ నిర్మాతగా శుభం మూవీని రూపొందించారు. ఆ సినిమా రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశారు. ఆ చిత్రం రిలీజ్ అయ్యాక సమంత మూవీ టీం డైరెక్టర్ రాజ్తో దిగిన పిక్స్ను పోస్ట్ చేశారు. శుభంతో అద్భుతమైన జర్నీ మొదలైందని రాసుకొచ్చారు. ఆ తర్వాత రాజు భుజంపైన వాలిన పిక్ను ఆవిడ షేర్ చేశారు. ఇప్పుడు ఈ వారం తనకు ఎలా గడిచిందో చెబుతూ శనివారం ఓ పోస్టర్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు శ్యామ్. పిక్స్ వీడియోస్ను శామ్ షేర్ చేయగా అందులో ఆమె జిమ్లో వర్కౌట్ చేస్తూ కనిపించారు. రాజ్తో కలిసి పికిల్ బాల్ ఆడుతున్న విజువల్స్ ఉన్నాయి. అయితే శ్యామ్ పిక్స్ వీడియోస్ షేర్ చేసిన సమయంలోనే రాజ్ సతీమణి శ్యామాలి ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. అయితే కొద్ది రోజులుగా మెసేజ్ ఓరియంటెడ్ పోస్టులు పెడుతున్న విషయం తెలిసిందే. తాజాగా కర్మ సిద్ధాంతాన్ని ఉద్దేశించి పోస్టు పెట్టారు శ్యామాలి. కాలం అన్నింటినీ బయట పెడుతుందని, కర్మ సమాధానం చెప్తుందని రాసుకొచ్చారు. ముఖ్యంగా విశ్వమంతా నిశితంగా చూస్తుందని తెలియజేశారు. అదంతా రాసి ఉన్న మెసేజ్ను ఇన్స్టా స్టోరీలో పెట్టారు. కర్మ నువ్వేమిస్తావో తిరిగి వస్తుంది అంటూ హ్యాష్ ట్యాగ్ పెట్టి పోస్ట్ చేశారు. ప్రస్తుతం శ్యామాలి పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె పోస్ట్ వెనుక రీజన్ ఏమిటో అని మాట్లాడుకుంటున్నారు. ఉన్నట్టుండి సడన్ గా ఆమె ఇలాంటి పోస్టులు పెడుతున్నారని నెటిజన్లు డిస్కస్ చేసుకుంటున్నారు. శ్యామాలి సైకాలజీ చదువుకున్నారు. బాలీవుడ్ డైరెక్టర్ రాకేష్ ఓం ప్రకాష్ మిశ్రా, విశాల్ భరద్వాజ్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా వర్క్ చేశారు. పలు సినిమాలకు క్రియేటివ్ కన్సల్టెంట్ గా పనిచేశారు. 2015లో రాజ్ను వివాహం చేసుకున్న ఆమె ఆయన సినిమాలకు వర్క్ చేశారు. కొంతకాలంగా వారిద్దరూ విడిపోతున్నారని వార్తలు వచ్చినా ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు. కానీ రాజ్ శామ్ రిలేషన్ కోసం ప్రచారం జరుగుతున్న వేళ ఆమె పోస్టులు చర్చనీయాంశంగా మారాయి.